హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మనకి ఈరోజు syllabus వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. AP DSC 2024 నోటిఫికేషన్కి సంబంధించి syllabus ఈరోజు వెబ్సైట్లో పెడతానని చెప్పారు. ఇంతకుముందు పెట్టిన సిలబస్కే యాజ్ it is ఇది అక్కడదే ఇక్కడ పెట్టారు, పెద్దగా మార్పు చేర్పులు అసలు ఏం లేవు. అయితే మనకి DSC TET cum TRT కాదు కాబట్టి 80 మార్కులకు ఉంటుంది. 80 మార్కుల్లో ఫస్ట్గా మనం డిస్కస్ చేసేది perspectives in education. Perspectives in education 4 marks ఉంటుంది, 8 బిట్స్ ఇస్తారు. ఒక్కో బిట్ హాఫ్ మార్క్ ఉంటుంది, 8 హాఫ్స్ 4 మార్క్స్. చూసుకునేటప్పుడు పెర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్ ఆల్రెడీ మనకు అక్కడ syllabus ఇచ్చాడు. syllabus షీట్ అందరూ తీసుకోండి. syllabus షీట్ అందరూ తీసుకొని అక్కడ ఏమి ఇచ్చాడు అనేది ఫస్ట్గా చూసుకొని చదివేటప్పుడు చదివేసిన దాన్ని టిక్ చేసుకోండి. అలా మీకైతే syllabus కవర్ అవుతుంది లేనిది, చదువుతున్నది లేనిది, రిలేటెడ్గా చదువుతున్నది లేనిది అనేది మీకు అర్థమవుతుంది. syllabus షీట్ మాత్రం మీరు పక్కన పెట్టుకోండి. అందులోంచి నేను కొంచెం ఫిల్టర్ చేసి పక్కా బిట్ ఏరియాస్, వీటి నుంచి పక్కా బిట్స్ వస్తాయి అని చెప్పి ఫిల్టర్ చేసి నేను ఇక్కడ కొన్ని రాశాను. వీటిని మాత్రం బాగా ఎక్కువగా మీరు చూసుకుంటే వీటి నుంచి బిట్స్ కన్ఫామ్గా వస్తుంది. ఇక్కడ మనకి ఎడ్యుకేషన్ సిస్టమ్స్కి వచ్చేసి తొలివేద మలివేద కాలం విద్య, హిస్టరీ ఆఫ్ ఎడ్యుకేషన్ అని మనకి ఫస్ట్ ఇది ఉంది కదా. తొలివేద మలివేద కాలం విద్య, బుద్ధిజము, ముస్లిం విద్య ఒకటి ఉంటుంది, అవి కొంచెం బాగా చూసుకోండి. వుడ్స్, ఇది pre independence era, independence day, ఇండిపెండెన్స్కి ముందు ఉన్న commissions, Woods, Hunter, Hartog, Sargent, Mudaliar, ఇవి అందులో ఇచ్చారు. అందుకే నేను ఒకటి కూడా మిస్ చేయలేదు. వీటిలోంచి మీరు బాగా వీటిని చూసుకోవాలి. ఇది పోస్ట్ ఇండిపెండెన్స్ ఎరా, ఇండిపెండెన్స్ తర్వాత ఇది. వీటి నుంచి అట్లీస్ట్ వీటి నుంచి 2 బిట్లు అనేది కన్ఫామ్గా ఇస్తాడు. 2 బిట్స్ అనేది వీటి నుంచి కన్ఫామ్గా ఇస్తాడు. ఇది తొలివేద మలివేద కాలం విద్య మీద ఇవ్వచ్చు, కమిషన్ మీద, వీటి నుంచి 2 బిట్లు మాత్రం పక్కాగా ఇస్తాడు. ఉపాధ్యాయ సాధికారత, టీచర్ ఎంపవర్మెంట్, వృత్తి నియమావళి, కోడ్ ఉంటుంది కదా, మనం టీచర్ ప్రతి ప్రొఫెషన్కి కోడ్ ఉంటుంది, అది కూడా మనకి అందులో ఉంటుంది, చూసుకోవాలి. మోటివేషను, అవార్డ్స్, రివార్డులు ఉంటాయి కదా, September 5 celebrate చేయడం, ఇవన్నీ. రికార్డులు నిర్వహణ, వీటి నుంచి ఒక బిట్ కన్ఫామ్గా ఒకటి ఉంటుంది, వీటి నుంచి ఒక బిట్టు. ఇక్కడ చూడండి, మిషన్ 7 ఉన్నాయి కదా, సాక్షర భారత్, ఎపెప్, డిపెప్, ఎస్ఎస్ఎస్, సమగ్ర శిక్ష అభియాన్, నెబ్జల్, RMSA, RAA, MDM, free books, ఇంకా KGBV, model schools, వీటి నుంచి ఒక బిట్టు. ఇందులో సాక్షర భారత్, కౌమార విలువ విద్య, ఆరోగ్యము, వ్యాయామ విద్య, సమ్మిళిత విద్య, వీటి నుంచి ఒక బిట్టు కన్ఫామ్. ఇక్కడ నుంచి కూడా మనకి 2 బిట్లు ఉంటాయి. వీటి ఎబ్రివేషన్స్ అడగొచ్చు, లేకపోతే ఎప్పుడు స్థాపించారు అడగొచ్చు, ఎన్ని జిల్లాల్లో అమలు చేశారు, డిపెప్ మొదటగా ఎన్ని జిల్లాల్లో అమలు చేశారు, లేకపోతే డిపెప్ మొదటగా అమలు చేయని జిల్లా ఈ కింది వాటిలో ఏది, ఇవన్నీ అడుగుతారు మనకి. ఎబ్రివేషన్స్ కూడా అడగొచ్చు. ఇప్పుడు ఇది వీటి ఎలాంటి అబ్రివేషన్స్ కూడా అడగొచ్చు. వీటి నుంచి 2 బిట్లు మనకి కన్ఫామ్గా వస్తాయి, అవి చూసుకోవాలి. ఇక్కడ చూడండి, అన్ని విద్యల గురించి చదవండి. సమ్మిళిత విద్యను కొంచెం ఎక్స్ట్రాగా ఎక్కువ ఇంట్రెస్ట్తో చదవండి. సమ్మిళిత విద్య దీని నుంచి ఎప్పుడు బిట్టు పక్కాగా వస్తుంది.
ఇక్కడ వచ్చి మనకి RTE 2009 right to education ఉంది కదా, RTE 2009 నుంచి బిట్ పక్క. ఇక్కడ బాలల హక్కుల నుంచి ఈ రెండింటి నుంచి వస్తుంది. అట్లీస్ట్ ఇక్కడ నుంచి 2, లేదు అనుకుంటే 3 బిట్లు రావచ్చు. వీటిని కూడా చూసుకోవాలి, మానవ హక్కులు కూడా చూసుకోవాలి, ఆర్టీఈ కూడా. మన టెట్లో స్కూల్ అసిస్టెంట్ సోషల్కి టెట్లో 2 బిట్స్ ఇచ్చాడు, మానవ హక్కుల నుంచే 2 బిట్స్ కూడా ఇచ్చాడు. ఇందులోంచి ఒకటే ఇస్తాడా రెండే ఇస్తాడని చెప్పలేము, ఎందుకంటే ప్రజెంట్ మనకి ఎక్కువ సెషన్స్లో ఎగ్జామ్ అవుతుంది, ఎక్కువ పేపర్స్ రావాలి కాబట్టి ర్యాండమ్గా బిట్లన్నీ తయారు చేసి జంబ్లింగ్గా విసిరేస్తుంటారు పేపర్కి. అప్పుడు ఒక్కొక్కసారి బాలల హక్కుల నుంచే మన పేపర్లో 2 బిట్లు పడిపోవచ్చు, లేకపోతే ఆర్టీఈ నుంచే పడిపోవచ్చు. ఆర్టికల్స్ ఉంటాయి కదా, వాటి నుంచి పక్కా బిట్ వస్తుంది. NCF 2005 national curriculum framework 2005, దీని నుంచి మనం ఒక్క బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. NPA ఇది రీసెంట్గా ఇప్పుడు మనకి ప్రజెంట్ రన్నింగ్లో NPA ఉంది. ఈ బిట్ లేనిదే ఏ టెట్ పేపర్ ఇంతవరకు లేదు. సో దీని నుంచి మనకి 2 బిట్లు పక్కాగా వస్తాయి. సో ఇలా చూసుకుంటూ చూడండి, 1 2 3 4 8 8 10 అంటే 10 బిట్స్ వస్తాయని నేను చెప్పాను. లాస్ట్ టైం డిఎస్సికి మాకు పెర్స్పెక్టివ్స్ ఇదే ప్యాటర్న్ ఫాలో అయ్యారు, ఇలానే వచ్చింది. సో మీకు ఈ బిట్స్ ఇన్ని పక్కాగా వస్తాయి కాబట్టి మీరు బాగా చదువుకోండి. ఇక్కడ 8 ఉంది, ఇక్కడ 10 చెప్పానని కాదు, మనకి ఎక్కువ పేపర్స్ కాబట్టి ఎక్కువ బిట్స్ వస్తాయి. మీకు కూడా అర్థమైపోతుంది. ఇక్కడ ఆర్టికల్స్ మీద బిట్ ఇవ్వచ్చు, ఎందుకంటే ప్రతి పేపర్కి ఒక్కొక్క ఆర్టికల్ ఇచ్చిస్తే అందరికీ సమన్యాయం జరిగినట్టు ఉంటుంది. బిట్ ఏరియా ఎక్కడైతే ఎక్కువ బిట్లు మనము గ్యాదర్ తయారు చేసే వాళ్ళైనా ఏ టాపిక్ మీద నుంచి అయితే ఎక్కువ బిట్లు మనము ఫ్రేమ్ చేయగలమో ఆ టాపిక్స్ని వాళ్ళు కూడా ఎంచుకుంటారు. ఇక్కడ కమిషన్లు అనుకోండి, ఒక్కొక్క పేపర్కి ఒక్కొక్క కమిషన్ మీద బిట్ వేస్తాం అనుకోండి, అందరికీ సమన్యాయం జరిగిపోద్ది. ఉపాధ్యాయ సాధికారత అవని, రికార్డులు అవని, నిర్వహణ, వాళ్ళ వృత్తి నియమావళి, ఇవైనా డిపెప్, వీటి నుంచి ఒక్కొక్క బిట్టు తీసుకున్న, రెండేసి బిట్లు తీసుకున్న అన్ని సెషన్స్ కవర్ అయిపోతాయి. అందరికీ ఈక్వల్గా ఇచ్చినట్టు ఉంటుంది. రేపు పొద్దున్న ఇబ్బంది రాదు, ఎవరి పేపర్ టఫ్ కానీ అలా మనము వాటి గురించి అనుకోవాల్సిన అవసరం లేదు. వీటి నుంచి మాత్రం ఇలా కవర్ అవుతాయి. ఇది ఒకసారి చూసుకోండి, వీడియో ఎండింగ్ వరకు చూడండి. వీటి ఇంపార్టెన్స్ బట్టి మీరు చూసుకోండి. ఇక్కడ 2 2 అన్నానా, వీటిని కొంచెం ఎక్కువగా చదవండి. ఇక్కడ 1 అనేవి మిస్ అవ్వచ్చు, మీ పేపర్కి మిస్ అవ్వచ్చు, నెక్స్ట్ పేపర్కి అయినా రావచ్చు. ఇక్కడ ఇంకా కొన్ని చిన్న చిన్నవి రాయలేదు, అవి కూడా ఇంపార్టెంటే. ఇవన్నీ బాగా చదివేశాము అన్న తర్వాత అందులోకి వెళ్ళి మిగిలినవి చదవండి. బాగా పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ ఈ ఫార్మాట్లు ఎలా పూర్తి చేసుకుంటారని, బాగా చదువుతారని, ఎక్కువ డిఫికల్టీ లెవెల్ కాకుండా ఇలా చదువుకొని మంచి మార్కులు గెయిన్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you.